మీ ఇష్టమైన దేవీ దేవతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళను కేవలం ఈ యొక్క మంత్రం మీరు చదివిన వెంటనే, అంటే 2-3 నిమిషాల్లోనే ఎవరినైతే మీరు ఆవాహనం చేసుకుంటారో వాళ్ళు మీ ముందు సాక్షాత్కారం అవడం అనేది జరిగిద్ది అన్నమాట. వాళ్ళు మీ ముందుకు రావటం అనేది జరిగిద్ది అన్నమాట. అటువంటి పవర్ఫుల్ గల ఒక మీకు ఇష్టమైన దేవి దేవతలను మీ ముందుకు రప్పించే ఒక పవర్ఫుల్ గల మంత్రాన్ని ఈరోజు మీకు నేను తెలియజేస్తున్నాను. అయితే ఈ యొక్క సాధన అనేది 3 రోజులు మాత్రమే ఉండిద్ది. ఈ 3 రోజులు ఈ యొక్క సాధన చేయటం వల్ల ఈ యొక్క మంత్రసిద్ధి అనేది మీకు ప్రాప్తించేదను. మీరు ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు ఆ యొక్క మంత్రంలో మీకు ఏ దేవి దేవతలు అయితే మీరు పిలవదలుచుకున్నారో వాళ్ళని ఆ యొక్క పేరు పెట్టేసి మీరు ఈ యొక్క మంత్రం చదివిన వెంటనే వాళ్ళు మీకు దర్శనం ఇవ్వటం అనేది జరిగిద్ది అన్నమాట. అటువంటి మంత్ర సాధన గురించి ఈరోజు మీకు నేను తెలియజేస్తున్నమాట. అయితే ఈ యొక్క సాధన అనేది చాలా ఉగ్ర సాధన అన్నమాట. అంటే గురువు లేకుండా ఈ యొక్క సాధన అనేది చేయకూడదు. గురువును సంప్రదించి యొక్క సాధన అనేది మీరు చేసుకోండి. ఒకవేళ మీరు గురువు లేకుండా మీరు సొంత ప్రయోగంతో ఏం జరిగిద్దో చూద్దాం చేస్తారంటే మీకు ఏదైనా జరిగిందంటే మీకు దానికి నాకు ఎటువంటి సంబంధం లేదు, ముందుగానే చెబుతున్నాను. ఏ విధంగా ఉండిద్దంటే మీరు ఏ దేవీ దేవతలను పిలుస్తారో అది మీకు తెలుసు కాబట్టి వాళ్ళు వచ్చే రూపాన్ని బట్టి ఈ యొక్క సాధనాన్ని కంట్రోల్ చేసుకునే దాన్ని బట్టి ఉండిద్ది అన్నమాట. అప్పుడు గురువు ఉంటే వాళ్ళు మీకు దర్శనం ఇవ్వగానే ఆ వచ్చిన దేవి దేవతలకు ఏమేమి ప్రసాదం పెట్టాలో ఏమేమి ఇవ్వాలో అనే దాని గురించి వాళ్ళు మీకు ఒక క్రమ పద్ధతిలో చెబుతారు మీ పక్క నుండి. లేదనుకుంటే మీరు అక్కడ వచ్చే దేవి దేవతలు ఎట్లా ఉంటారంటే కొంతమంది సాత్విక రూపంలో వస్తారు, కొంతమంది తాంత్రిక రూపంలో వస్తారు. సాత్విక రూపం అంటే తెలుసు కదా మీకు, ఎటువంటి మాంసాలు అటువంటివి లేకుండా రావటం. తాంత్రిక రూపం అంటే తెలుసు కదా, వాటిని బలి బలి ఇవ్వటం. ఇటువంటివన్నీ మీరు తెలుసుకోకుండా ఈ యొక్క సాధన అనేది మీరు చేయవద్దు. కాకపోతే మీరు తెలుసుకోవటం కోసం ఈ యొక్క వీడియో అనేది మీకు తెలియజేస్తున్నాను, ఈ విధంగా ఉండిద్ది అని. అంతేగాని మీరు తొందరపడి కూడా మీరు దీని గురించి తెలుసుకోకుండా చేయవద్దు అన్నమాట. ఒకవేళ మీరు చేశారంటే మీకు ఏదైనా జరిగిందంటే నాకు ఎటువంటి సంబంధం అయితే లేదు, ముందు నేను తెలియజేస్తున్నాను. ఈ యొక్క మంత్రం వచ్చేసి 3 రోజుల్లో ఉండేది. 3 రోజులు అంటే రోజుకు వచ్చేసి 108 సార్లు మాత్రం ఈ యొక్క మంత్ర సాధన అనేది ఉండిద్ది అన్నమాట. అంటే ఒకరోజు 108 చదువుతారు, రెండో రోజు 108 చదువుతారు, మూడో రోజు 108 చదువుతారు. 3 రోజులు మంత్రం సిద్ధి అయిపోయింది. 3 రోజులు మంత్ర సిద్ధి అయిపోయింది. ఈ మంత్రసిద్ధి తర్వాత మీరు ఎప్పుడు అట్లా కూర్చొని ఆ యొక్క దేవి దేవతలు మీ మనసులో తలుచుకుని యొక్క మంత్రం చదివిన వెంటనే వాళ్ళు మీ ముందుకు హాజరవ్వడం అనేది జరిగింది అన్నమాట. అయితే ఈ యొక్క సాధన అనేది మనం ఏ విధంగా చేయాలి అనే దానిలో పూర్తిగా నేను తెలియజేసే ముందు ఇటువంటి నమ్మని వాళ్ళు వదిలేసేసేయండి, నమ్మేవాళ్ళు ఇది ఏ విధంగా ఉండిద్దని తెలుసుకోవడం కోసం చూడండి, చేయటం కోసం వద్దు. అయితే ఈ యొక్క సాధన వచ్చేసి 3 రోజుల సాధన. అది పౌర్ణానికి ముందు కానీ అమావాస్యకి ముందు కానీ, అంటే పౌర్ణమి రోజున మొదలుపెట్టే పని అయితే పౌర్ణమి కాడి నుంచి ఇటు వెనక్కి 3 రోజులు మాట.
3 రోజులు ఎగ్జాంపుల్ మీకు చెప్పాలంటే 25వ తారీఖున పౌర్ణమి అనుకున్నాం అనుకో, 23, 24, 25 చేయాలి. ఒకవేళ అమావాస్య 25 అనుకున్నాం అనుకో, 23, 24, 25 అట్లా ముందు 3 రోజులు మొదలు పెట్టాలి. ఒకవేళ మాకు అనుకూలం ఏమి లేవు అనుకుంటే గురువారం, శుక్రవారం, శనివారం ఈ 3 రోజుల్లో మీరు కంటిన్యూ అనేది చేసుకోవచ్చు అనమాట. ఈ యొక్క సాధన వచ్చేసి మీరు మీ ఇంట్లో అయినా చేసుకోవచ్చు, లేకపోతే ఎక్కడ మీ పూజా మందిరం చేసుకోవచ్చు, లేదనుకుంటే మీకు సపరేట్ గది ఉంటే గదిలో చేసుకోవచ్చు. అది కూడా మాకు అనుకూలంగా లేదు అనుకుంటే మీరు మీకు దగ్గర ఏడన్నా గుళ్ళు ఉంటాయి కదా, టెంపుల్, ఆ గుడులు అయినా చేసుకోవచ్చు అనమాట. ఎటువంటి ఇబ్బంది అయితే ఏమీ లేదు. మీరు ఎక్కడ చేసినా సరే, ఇంట్లో చేసినా గుళ్ళో చేసినా సరే ముందు మీకు రక్షణ కవచం అనేది ఏర్పరచుకోవాలి. ఆ రక్షణ కవచం అనేది తెలుసు కదా, మన శరీరానికి రక్షణ కవచం అనేది ఏర్పరచుకోవాలి. ఒకవేళ వాళ్ళు వచ్చే ఉగ్ర తాకిడి మీ శరీరం అనేది కంపించకుండా మీరు రక్షణ కవచం అనేది ఏర్పరచుకుంటే మీకు ఎటువంటి ఇబ్బంది అనేది ఉండదు. ఆ తర్వాత ఆసనానికి మీరు రక్షణ కవచం ఏర్పరచుకోవాలంటే మీకు మీ చుట్టూ రౌండ్ సర్కిల్లో గీత ఒక నీళ్ళతో సర్కిల్ గీసుకున్న మంత్రాన్ని మీరు కట్టుబడి చేసుకున్నట్లయితే మీకు ఎటువంటి హాని అనేది జరగకుండా ఉండిద్ది అన్నమాట. ఇవేమి తెలియకుండా మంత్రంలోకి మీరు దిగవద్దు, దిగారంటే ప్రమాదంలో పడతారు. ఎందుకు పడతారు ఏంది అనుకుంటే ఇందాక చెప్పే కదా, ఆ వచ్చే దేవీ దేవతలు సాత్విక తాంత్రిక రూపం రెండు పద్ధతులు ఉంటాయండి. రెండు పద్ధతులు తెలియకుండా మీరు చేశారంటే చాలా ప్రమాదంలో పడతారు. ఇక్కడ మీకు ఒక క్లియర్గా చెబుతాను. సాత్విక పద్ధతి వచ్చేసి అంటే అది నిదానంగా జరిగిద్ది అన్నమాట. తాంత్రిక పద్ధతి వచ్చేసరికి వాళ్ళు తొందరగా మనకు విషయం కావాలని వాళ్ళకి మనం ఆ నెత్తురును బలి చూపించి వాళ్ళని మనం ఆవాహన చేసుకుంటాం. అప్పుడు మనకేం జరిగిద్దంటే వాళ్ళు తొందరగా బలి అవుతారు, కానీ వాళ్ళు చేసే ప్రతి ఒక్క పని వెనకాల మళ్ళీ నెత్తురు వారు కోరుతానే ఉంటారు అన్నమాట. ఈ విధంగా అక్కడ చాలా డిఫరెన్స్ ఉండిద్ది. ఈ రెండు తెలుసుకోకుండా మీరు సాధన అనేది చేయబాకండి. అందుకే చెబుతుంది, ఏ దేవి దేవతలు వచ్చినప్పుడు వాళ్ళకి ఏమేమి ప్రసాదాలు ఇవ్వాలి, వాళ్ళు ఏ విధంగా వాళ్ళు మార్చుకోవాలి, వాళ్ళకి అనుకూలంగా చేసుకుని వాళ్ళని శాంతింపజేసుకోవాలన్నమాట. ఈ విధంగా మనం ఈ యొక్క సాధనలో కొన్ని నియమ నిబంధనలు తెలియజేశాను. ఇప్పుడు వచ్చేసి సాధన చేసే విధానం, మీరు ఎవరినైతే ఈ యొక్క మంత్రంలో ఆ దేవి దేవతల పేరు పెట్టేసి వాళ్ళని ఆవాహనం చేయాలన్నమాట మనం. అయితే ఇది వచ్చేసి 3 రోజులు ఉండిద్ది కాబట్టి 3 రోజులు మీరు మందం, మాంసం, స్త్రీ పత్రికకు దూరంగా ఉండాలి. మీరు నేల మీద పనుకోవాలంటే చాప వేసుకుని చాప మీద పనుకోవాలన్నమాట. 3 రోజులు ఉపవాసం ఉండాలి. ఉపవాసం అంటే ఏ విధంగా అంటే మీరు ఉదయాన్నే 8 గంటలకు పూజ మొదలు పెట్టారనుకో, మళ్ళీ సాయంకాలం 8 గంటలు చేయాలి. లేదు ఉదయాన్నే మీరు 5 గంటలకు పూజ మొదలు పెట్టారనుకో, సాయంత్రం మీరు 5 తర్వాత పూజ చేయాలన్నమాట. ఈ విధంగా మీరు ఎప్పుడైతే పూజ మొదలు పెడతారో అప్పటి నుండి మళ్ళీ సాయంకాలం పూజ చేసిన దాకా ఈ మధ్యలో మీరు ఎటువంటి ఆహారం తీసుకోకుండా ఉపవాసం అనేది ఉండాలన్నమాట. ఉండి ఆ సాయంత్రం పూట పూజ అయిపోయిన తర్వాత అప్పుడు ఆహారం కడుపు నిండా తీసుకోవాల్సి ఉంటుంది. మళ్ళీ మరుసటి రోజున కూడా సేమ్ ఇదే విధంగా పగలంతా ఉపవాసం ఉండి సాయంత్రం పూజ అయిపోయిన తర్వాత ఆహారం తీసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా 3 రోజులు చేయవలసి ఉంటుంది. కానీ ఇక్కడ నియమం ఏంటంటే ఉపవాసంతో చేయాలి. కాబట్టి ఇక్కడ మన ఆహారం అనేది తీసుకోకుండా ఉన్నామంటే మనం సాధన చేసేటప్పుడు వాళ్ళ అనుగ్రహం వల్ల మన శరీరం అనేది కంపించిపోయేదాన్ని, మన శరీరం హీట్ అవ్వటము, లేకపోతే మనకు తెలియకుండా మనం గాలిలో లేచినట్లుగా ఉండటము, అదే అనేక రకాలైన శబ్దాలతో, అంటే గాజుల శబ్దం అని, గజ్జల శబ్దం అని, మన ఏదో పక్షులు అరిచినట్లుగా ఈ సాధనలో మీకు అనుభవాలు అనేది ఎదురవుతాయి అన్నమాట. ఆ విధంగా సాధన చేసే సమయంలో మీకు కొన్ని విచిత్రమైన అనుభవాలు అనేవి మీకు ఎదురవుతాయి అన్నమాట. ఈ 3 రోజులు ఆ విధంగా చేయాలి. చేసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే, ఎక్కడ సరే మీరు ఏ విధంగా అయితే మీ ఇంట్లో పూజ చేస్తారో, పూలు అంటే పూలు అలంకారం చేస్తారు కదా, అలంకారం చేసేసి వాళ్ళకి మామూలుగా మనం ప్రసాదపూర్వకంగా అరటిపళ్ళు అవన్నీ పెడతాం కదా, అదేవిధంగా ఇక్కడ ఏం చేయాలంటే ఒక కొబ్బరికాయ పెట్టుకోండి, దీపం అనేది వెలిగించండి, 5 కడ్డీలు వెలిగించండి. వెలిగించేసి తమలపాకు ఒకటి, తమలపాకు మీద 2 లవంగాలు, 2 ఏలకాయలు పెట్టండి. పెట్టేసి పక్కన మీరు మామూలు తాంబూలం పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత మీకు కుదిరితే ఏదైనా రకాలైన స్వీట్స్ బాక్స్ అన్ని పెట్టుకోండి. పెట్టుకొని మీరు మామూలుగా ఇంట్లో ఏ విధంగా చేస్తాం, ఒక మట్టి ప్రమిదలో ఆవు నెయ్యి పోసేసి దీపారాధన చేసేసి మీరు ఇప్పుడు నేను వీడియో మీద ఒక మంత్రం అనేది ఇస్తున్నాను అనమాట. ఈ యొక్క మంత్రం అనేది అఘోరి తాంత్రిక రూపంలో పద్ధతి అన్నమాట. ఈ యొక్క మంత్రంలో అమ్మవారి పేరు పెట్టవలసి ఉంటుంది. మీరు ఏ దేవి దేవతలు పిలుస్తారో ఆ దేవి దేవతల పేర్లు పెట్టేసి వాళ్ళని ఆవాహన చేసుకోవాల్సి ఉంటుంది అన్నమాట. వాళ్ళ పేరు పెట్టేసి పేరు చేయాలి. అయితే ఇక్కడ మనం ఏం చేయాలంటే ఇవన్నీ చేసేసిన తర్వాత ముందుగా మీరు చెప్పే కదా, మీ శరీరానికి రక్షణ కావచ్చు, ఆచరణకి రక్షణ కావచ్చు ఏర్పరచుకోవాలి. ఏర్పరచుకున్న తర్వాత ముందుగా వచ్చేసి మీరు ఇక్కడ వచ్చేసి గణపతి సంబంధించిన మంత్రం మీరు చదువుకోవాల్సి ఉంటుంది. తర్వాత గురు మంత్రం చదువుకోవాలి. తర్వాత మీ కులదేవి దేవతలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి సంబంధించిన మంత్రం చదువుకోవాలి. ఒకవేళ మీ కులదేవి దేవతలు ఎవరు లేరు అనుకున్నారు అనుకో, అప్పుడు మీరు మామూలుగానే మీరు పూజించుకోవాలి. అదేవిధంగా మీ గ్రామ దేవతను కూడా మీరు పూజించుకోవాలన్నమాట. ఇక్కడ ఒకవేళ మాకు ఏమి రావాలనుకున్నాను, గురుభ్యో నమః, మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవో, కులదేవతభ్యో నమః, గ్రామ దేవతభ్యో నమః, ఓం కాలభైరవాయ నమః, ఓం నమః శివాయ నమః అనుకొని అప్పుడు మీరు చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. వీళ్ళందరూ అనుకున్న తర్వాత అప్పుడు ఈ యొక్క మంత్రం వచ్చేసి 108 సార్లు చదవాలి. మీరు ఏదో రుద్రాక్షమాలు తీసుకోండి, లేదనుకోండి మీరు ఏదైనా లెక్కేసుకోవడం కోసం ఏదన్నా మీరు పక్కన శనగలు కానీ లేకపోతే ఏదైనా సరే మీ పక్కన పెట్టుకుని 108 పెట్టుకుని, లేదనుకుంటే మీరు ఏళ్ళ మీద లెక్కేసుకుని, లేదంటే రుద్రాక్షమాలు తీసుకోండి. ఎట్లా చేసినా సరే 108 తగ్గకుండా 108 పైకి ఈ యొక్క సాధన అనేది కంప్లీట్ చేసుకోవాలి. ఫస్ట్ రోజున మీరు ఏం చేస్తారు, ఉదయాన్నే పూజ చేస్తారు, 108 సార్లు చదువుతారు. మరి సాయంకాలం మీరు పూజ చేస్తారు, 108 చదువుతారు. మళ్ళీ మరుసటి రోజున మీరు ఉదయం పూజ చేస్తారు, 108 చదువుతారు, సాయంకాలం పూజ చేస్తారు, 108. ఈ విధంగా ఈ 3 రోజులు సాధన అనేది ఉంటుంది. ఈ 3 రోజులు లాస్ట్ రోజున మీరు ప్రసాదం పెడతారు కాబట్టి ఆ ప్రసాదం అనేది మీ ఇంట్లో వాళ్ళు పిల్లలకు మొత్తాన్ని పంచిపెట్టండి. అయితే ఇంతతో సాధన అనేది అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇక్కడ మీ తర్వాత ఈ యొక్క మంత్ర ప్రయోగం మనం ఏ విధంగా ఉపయోగించాలి అంటే, ఇక్కడ వచ్చేసి మంత్ర ప్రయోగం అనేది ఏ విధంగా ఉండిద్దంటే, మీరు ఏ దేవి దేవతను పిలవాలనుకుంటున్నారో అప్పుడు మీరు అందరికీ ఎవరైనా సరే ఒకరిని కూర్చోబెట్టేసి వాళ్ళ మీద ఈ యొక్క మంత్రం చదవటం వలన వాళ్ళు వాళ్ళ శరీరంలోకి ఆవాహనం అవుతారు, వచ్చేసి మీకు కావాల్సిన సమాధానం అనేది చెబుతారు అన్నమాట. ఈ విధంగా జరిగింది. అంతేకాదు వాళ్ళు మంత్రం చదివినంత మాత్రం సాక్షాత్తు వచ్చి నీ కంటికి కనపడరు అన్నమాట. వాళ్ళ శరీరంలోకి ఈ యొక్క మంత్రం చదవటం వచ్చి వాళ్ళ ధర్మం వాళ్ళ శరీరంలోకి వస్తారు. వాళ్ళు రాగానే నీకు కావాల్సిన ప్రశ్నలు నువ్వు అడిగి వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు వెళ్ళిపోవటం అనేది జరిగింది అన్నమాట. కాకపోతే సాధన సమయంలో మీకు వాళ్ళ దర్శనం అనేది మీకు ఎదుటిగా ఎవరు, వాళ్ళ అనుగ్రహం మన మీద ఏ విధంగా వచ్చి అమ్మవారు వచ్చింది రాలేదని మనకి ఏ విధంగా తెలిసిద్దని మీరు అనుకోవచ్చు. సాధన చేసే సమయంలో చెప్పే కదా, మీకు మీ చుట్టుపక్కల అనేక రకాలైన శబ్దాలతో వినపడతా ఉంటే గజ్జల శబ్దం కానీ, గాజుల శబ్దం కానీ, లేకపోతే పక్షులు అరిచినట్లుగా కానీ, లేకపోతే మీ శరీరం అనేది కంపించిపోవడం కానీ, లేకపోతే నువ్వు కూర్చోగానే నువ్వు గాలిలో ఉన్నావా లేకపోతే ఎక్కడ ఉన్నావా అని నీకే తెలియని పరిస్థితులు మీకు అట్లా మైకు రావటం కానీ, ఈ విధంగా కొన్ని కొన్ని సిచ్యువేషన్లు అనేవి జరుగుతాయి అన్నమాట. మీరు భయపడకుండా మీరు నార్మల్గా ఉండి సాధనని పూర్తి చేసుకోండి. అయితే ఎవరు చేసినా సరే గురువును సంప్రదించేసుకొని మీకు మంచి ఫలితాలు అనేవి వస్తాయన్నమాట.